బంగ్లాదేశ్ భారత్ సరిహద్దు దాదాపు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు. అంటే ఇప్పుడు మనం ఎక్కువ సరిహద్దును కలిగినటువంటి దేశాల్లో ఇదే బంగ్లా భారత్ సరిహద్దే పెద్దది, చైనా, పాకిస్తాన్ వీటన్నింటికంటే కూడా, నేపాల్ కంటే కూడా. ఎందుకంటే ఇది చుట్టూ ఉంటుంది ఈ చండాలం. మన కరెక్ట్గా ఈ గాంధీ గారు, నెహ్రూ గారు మన శంకలో పెట్టారు ఈ చండాలాన్ని. పాకిస్తాన్ ఆల్రెడీ ఇచ్చారు కదా, తూర్పు పాకిస్తాన్, అక్కడ ఉంచేయాల్సింది కాకుండా మళ్ళీ ఈ మొక్కు కూడా ఇచ్చారు చండాలం. దీనివల్ల మనం ఎంత నరకం అనిపిస్తున్నామో మీకు తెలియదేం కాదు. అయితే ఇక్కడ ఈ బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లిమ్స్ మన దేశంలోకి చొరబడి ఇక్కడ అక్రమంగా నివసించడమే కాకుండా ఇల్లీగల్ పనులు కూడా చేస్తున్నారు. వాళ్ళేమొచ్చేసి ఫేక్ కరెన్సీ తీసుకొస్తున్నారు, వయాగ్రా టాబ్లెట్లు తీసుకొస్తున్నారు, పనికిరాని ఈ డ్రగ్స్ అన్నీ తీసుకొచ్చి మళ్ళీ నాశనం చేస్తున్నారు. అయితే వీళ్ళు మన బిఎస్ఎఫ్ సిబ్బందికి దొరుకుతున్నప్పుడు కూడా మళ్ళీ వాళ్ళపై దాడులు చేస్తున్నారు. మొన్న నలుగురు ఇక్కడ సిక్కిం బార్డర్ దగ్గర నలుగురు మన బిఎస్ఎఫ్ సిబ్బందిపై అయితే దాడులు చేశారు. అందులో వాళ్ళేమొచ్చేసి కాల్చి పడేశారు ఇద్దరిని. సరే, కాల్చి పడేశారు ఇద్దరిని, కానీ ఇక్కడ అంతర్జాతీయ సమాజం కదా, సరిహద్దు కలిగినటువంటి సరిహద్దు అంటే ఇది, దీన్ని మళ్ళీ ఇలా ఇలాంటి చండాలం చేశారు. దానివల్ల ఈ అంతర్జాతీయ నమోదు కార్యాలయం ఉంది కదా, అదే ఎఫ్ఆర్ఓ, ఈ ఎఫ్ఆర్ఓ కూడా మనం కొన్ని నివేదికలు సమర్పించాలి. ఈ దీనివల్ల ఇప్పుడు మన ఐదు వేల మంది సిబ్బందికి మొదటగా ఒక కెమెరాలు ఉన్నటువంటి బాడీ కెమెరాలు అయితే తీసుకొస్తున్నారు. అంటే దుస్తులు, వాళ్ళ యూనిఫామ్ మీదే కెమెరాలు ఉంటాయి. ఆ కెమెరా మొత్తం నమోదు చేస్తుంది, అన్నీ కూడా రికార్డ్ చేస్తుంది దీని గురించి. అంటే వాళ్ళు ఎవడెవడు చొరబడుతున్నాడు, వాడు మన మీద దాడులు చేస్తున్నాడా, లేకపోతే వాడు నిజంగా అక్రమా కాదా, అక్రమంగా ఉన్నటువంటి వాడే ఇలా చొరబడి మన మీద దాడులు చేస్తాడు. కాబట్టి ఇప్పుడు బిఎస్ఎఫ్ సిబ్బందికి ఐదు వేల కెమెరాలు కలిగినటువంటి దుస్తులు అయితే ఇవ్వనున్నారు మొదటి విడతగా. తర్వాత ఇంకెంతమందికి కావాలంటే అవన్నీ కూడా ఇది సక్సెస్ అయితే దీన్ని మరికొన్ని విధాలుగా కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంతే కాకుండా ఇక్కడ స్కానింగ్ కూడా చేస్తారు, ఫింగర్ ప్రింట్, ఐరిస్ స్కాన్, ఈ బయోమెట్రిక్ పరికరాలు కూడా బిఎస్ఎఫ్ సిబ్బందికి అయితే ఇవ్వనుంది కేంద్ర ప్రభుత్వం. ఇంకా ఎవడూ కూడా లోపలికి రావడానికి లేదు. అంటే వీళ్ళందరినీ రానివ్వకుండా మనోళ్ళు పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. కానీ అంతర్జాతీయ సమాజం వీళ్ళ మీద ఏదో దాడులు చేస్తున్నట్లుగా మన మీద చేస్తుంది కాబట్టి దాన్ని కూడా నిరూపించుకోవడానికి ఇప్పుడు ఈ యొక్క సిబ్బంది ఈ యొక్క సిబ్బందికి అయితే ఈ బాడీ కెమెరాలు అయితే ఇస్తున్నారు. ఈ బాడీ కెమెరాల వల్ల వాడు ఎక్కడి నుండి వచ్చాడు, ఏంటి, వాడు ఏ విధంగా దాడులు చేస్తున్నాడు అన్నీ కూడా నమోదవుతాయి. కాబట్టి మనం ఇంకెవడికి ఎక్కువగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు, ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇది పన్నెండు నుంచి పద్నాలుగు గంటల వరకు ఇదైతే రికార్డ్ చేస్తుంది అనమాట ఆ యొక్క దీన్ని. అంటే ఎప్పటికప్పుడు డిలీట్ అయిపోద్ది, ఏ రోజు ఆ రోజే డిలీట్ అయిపోద్ది. ఒకవేళ ఎవడైనా మన మీద దాడి చేసాడు అనుకోండి మన బిఎస్ఎఫ్ సిబ్బంది పైన, వెంటనే వాళ్ళు ఏమొచ్చేసి దాన్ని అక్కడ సేవ్ చేసి ఉంచుతారనమాట, సేవ్ చేసి. కాబట్టి ఇలాంటి పరికరాలు తీసుకురావడం మంచిదే, కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఇలాంటివి కూడా నమోదు చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఈ లెక్కన మన మన దేశంలో ఉన్నటువంటి ఎనిమిది కోట్ల మంది రోహింగ్యాలను పంపించడానికి ఎంత ఈ లెక్కన మనం ఎనిమిది కోట్ల మంది రోహింగ్యాలని బయటికి పంపించడానికి, అంటే వాళ్ళ దేశం పంపించడానికి ఎంత తంటాలు పడాలో చూడండి. ఈ విధంగా మనోళ్ళు ఎన్ఆర్సీ తీసుకొస్తామన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు, సూడో సెక్యులరిస్టులు ఒప్పుకోవట్లేదు కదా, అది మన దౌర్భాగ్యం.